నమస్కారం అండి. My farming my passion daily market updates కు స్వాగతం. వీడియో చూడగానే ఒక్క లైక్ చేయండి.
ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ప్రారంభమైన కొత్త మిర్చి. ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు, ప్రకాశం, నెల్లూరు మరియు తెలంగాణలోని మహబూబ్ నగర్, గద్వాల, నల్గొండ జిల్లాల్లో మిర్చి పంట కోతల ప్రక్రియ రాకెట్ వేగంతో దూసుకుపోతున్నది. గుంటూరు, ఖమ్మం, హైదరాబాద్ మార్కెట్లలో కలిసి గత వారం 60,000 బస్తాల కొత్త మిర్చి రాబడి అయింది. ప్రస్తుత ధరలను దృష్టిలో పెట్టుకుని పంట కోసి ఆరబెట్టిన వెంటనే రైతులు తమ సరుకును మార్కెట్లకు తరలించే అవకాశమున్నందున వచ్చే వారం నుండి రాబడులు మరింత పెరిగి 1 లక్ష బస్తాలకు చేరవచ్చని విశ్లేషకులు భావిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మార్కెట్లలో శీతల గిడ్డంగుల సరుకు మరియు రైతులు ఆరబెట్టిన కొత్త సరుకు అమ్మకం కోసం మార్కెట్కు తరలించిన తర్వాత, ప్రస్తుత వాతావరణ పరిస్థితులతో మరోసారి సరుకులో తేమ నిక్షిప్తమవుతున్నందున పొరుగు రాష్ట్రాల వ్యాపారులు పరిమితంగా సరుకు కొనుగోలు చేస్తున్నారు. పసుపు, ధనియాలు, మిర్చి, చింతపండు తదితర సరుకుల ఉత్పత్తి భారీగా తగ్గిందని నమ్మించిన దిగ్గజ వ్యాపారులు 100 బస్తాలు కొనుగోలుతో మరింత సరుకు విక్రయించి మార్కెట్కు జవసత్వాలు చేకూరుస్తున్నారు. అన్ని మార్కెట్లలో రాబడులు వృద్ధి చెందిన తర్వాత మధ్యతరహా కొనుగోలుదారులు నష్టాల బారిన పడతారు. కర్ణాటకలోని హుబ్బీలో 5,000 బస్తాలు, బ్యాడిగీలో 78,000 బస్తాల కొత్త మిర్చి మరియు 14,000 బస్తాల శీతల గిడ్డంగుల సరుకు రాబడి అయింది. గుంటూరు మార్కెట్లో 2,70,000 బస్తాల శీతల గిడ్డంగుల సరుకు రాబడి కాగా 1,60,000 బస్తాలు అమ్ముడైంది. ఖమ్మము, వరంగల్లో 60,000 బస్తాల సరుకు రాబడి కాగా దాదాపు మొత్తం సరుకు అమ్ముడైంది. గుంటూరు మార్కెట్లో కర్నూలు, ఎమ్మిగనూరు, పల్నాడు, గుంటూరు, ప్రకాశం, కృష్ణా మరియు తెలంగాణలోని మహబూబ్ నగర్, గద్వాల ప్రాంతాల నుండి గత వారం 40,000 బస్తాల కొత్త సరుకు రాబడి కాగా మొత్తం సరుకు అమ్ముడైంది. ఇందులో 30% నాణ్యమైన రకాలు మరియు తడిసిన తాలు రకాల సరుకు 70% ఉంది. గుంటూరులో దినసరి 20-30 బస్తాల పసుపు పచ్చమిర్చి కొత్త సరుకు రాబడిపై ప్రతి క్వింటాలు 36,000 రూపాయలతో వ్యాపారమైంది. ప్రస్తుతం డీడీ 341 తదితర పౌడర్ రకాలకు డిమాండ్ కొనసాగుతున్నది. గుంటూరు మార్కెట్లో కొత్త మిర్చి ధరలు: తేజ 12,500 రూపాయల నుండి 14,500 రూపాయలు, సీడ్ రకం 14,000 రూపాయల నుండి 17,500 రూపాయలు, డీలక్స్ 18,000 రూపాయలు, స్పార్క్ స్పైసీ 12,000 రూపాయల నుండి 13,500 రూపాయలు, పసుపు పచ్చమిర్చి 30,000 రూపాయల నుండి 36,000 రూపాయలు, ఆర్మూరు 11,500 రూపాయల నుండి 12,800 రూపాయలు, తాలుకాయలు తేజ 8,000 రూపాయల నుండి 11,000 రూపాయలు, సీడ్ రకాలు 7,000 రూపాయల నుండి 9,500 రూపాయలు, డీలక్స్ 10,000 రూపాయల నుండి 11,000 రూపాయలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. గుంటూరు మార్కెట్లో గతవారం శీతల గిడ్డంగుల సరుకు ధరలు: తేజ 12,000 రూపాయల నుండి 14,500 రూపాయలు. డీలక్స్ 14,500 రూపాయల నుండి 14,700 రూపాయలు. అత్యధిక సరుకు 13,000 రూపాయల నుండి 14,200 రూపాయలు. బ్యాడిగి 355 13,000 రూపాయల నుండి 16,500 రూపాయలు. సింజెంటా బ్యాడిగి 5531 13,000 రూపాయల నుండి 16,000 రూపాయలు. డీడీ 13,000 రూపాయల నుండి 16,500 రూపాయలు. బ్యాడిగి 2043 14,000 రూపాయల నుండి 19,000 రూపాయలు. 341 దేశవాళీ సరుకు 14,000 రూపాయల నుండి 17,000 రూపాయలు. BCM 341 14,000 రూపాయల నుండి 17,500 రూపాయలు. నంబర్ 5 రకం 14,000 రూపాయల నుండి 17,500 రూపాయలు మరియు 264 నంబర్ 5 13,000 రూపాయల నుండి 15,000 రూపాయలు. 273 కుబేరా 14,000 రూపాయల నుండి 16,000 రూపాయలు. సూపర్ 10 334 రకాలు 13,500 రూపాయల నుండి 17,500 రూపాయలు. ఆర్మూరు 11,500 రూపాయల నుండి 13,000 రూపాయలు. రోమియో 13,000 రూపాయల నుండి 14,600 రూపాయలు. స్పార్క్ స్పైసీ 12,000 రూపాయల నుండి 13,800 రూపాయలు. క్లాసిక్ 12,000 రూపాయలు. బంగారం 14,000 రూపాయల నుండి 16,500 రూపాయలు. డీలక్స్ 17,000 రూపాయలు. బుల్లెట్ 14,000 రూపాయల నుండి 16,000 రూపాయలు. తాలుకాయలు తేజ 7,000 రూపాయల నుండి 8,000 రూపాయలు. లాల్ కట్ 8,500 రూపాయల నుండి 9,500 రూపాయలు. ఇతర రకాలు 5,000 రూపాయల నుండి 7,500 రూపాయలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. తెలంగాణ ప్రాంతాల ధరలు. తెలంగాణలోని ఖమ్మం శీతల గిడ్డంగులలో ఇంతవరకు సుమారు 9,14,800 బస్తాల మిర్చి నిల్వ ఉన్నట్లు సమాచారం. కాగా ఖమ్మం మార్కెట్లో 7-8 వేల బస్తాల కొత్త మిర్చి రాబడి కాగా 14,000 రూపాయల నుండి 14,400 రూపాయలు మరియు 27-28 వేల బస్తాల శీతల గిడ్డంగుల సరుకు తేజ నాణ్యమైన సరుకు 15,050 రూపాయలు, మీడియం 14,000 రూపాయల నుండి 14,500 రూపాయలు, తాలుకాయలు తేజ 8,000 రూపాయలు. వరంగల్ మార్కెట్ 1800 2000 బస్తాల కొత్త మిర్చి రాబడి కాగా నాణ్యమైన తేజ 14,800 రూపాయల నుండి 14,900 రూపాయలు, మీడియం 13,000 రూపాయలు, 341 రకం 14,000 రూపాయల నుండి 15,500 రూపాయలు మరియు 32-35 వేల బస్తాల ఏసీ సరుకు అమ్మకంపై తేజ నాణ్యమైన సరుకు 14,500 రూపాయల నుండి 14,550 రూపాయలు, మీడియం 12,000 రూపాయలు. 341 రకం 16,500 రూపాయల నుండి 17,000 రూపాయలు. మీడియం 14,000 రూపాయలు. వండర్ హాట్ 18,000 రూపాయలు. మీడియం 14,000 రూపాయలు. దీపికా నాణ్యమైన సరుకు 16,000 రూపాయల నుండి 16,500 రూపాయలు. మీడియం 13,000 రూపాయలు. టమోటా నాణ్యమైన సరుకు 30,000 రూపాయల నుండి 33,000 రూపాయలు. మీడియం 12,000 రూపాయల ధరతో వ్యాపారమైంది. హైదరాబాద్ మార్కెట్. 4-5 వేల బస్తాల కొత్త సరుకు రాబడిపై తేజ 12,500 రూపాయల నుండి 15,000 రూపాయలు. ఆర్మూరు రకం 13,500 రూపాయల నుండి 14,500 రూపాయలు. 273 రకం 14,000 రూపాయల నుండి 15,000 రూపాయలు. నాణ్యమైన 341 రకం 14,000 రూపాయల నుండి 20,000 రూపాయలు. మీడియం 12,500 రూపాయలు. డీడీ రకం 14,000 రూపాయల నుండి 17,000 రూపాయలు. 2043 రకం 16,000 రూపాయల నుండి 24,000 రూపాయలు. తాలుకాయలు తేజ 8,000 రూపాయల నుండి 9,000 రూపాయలు. ఇతర రకాలు 7,000 రూపాయల నుండి 9,000 రూపాయలు. మరియు 3000, 3200 బస్తాల ఏసీ సరుకు అమ్మకంపై తేజ 12,500 రూపాయల నుండి 14,000 రూపాయలు. సూపర్ 10 17,000 రూపాయల నుండి 18,000 రూపాయలు. మీడియం 12,500 రూపాయల నుండి 13,500 రూపాయలు. ఆర్మూరు 10,500 రూపాయల నుండి 14,000 రూపాయలు. సింజెంటా బ్యాడిగి 12,000 రూపాయల నుండి 12,600 రూపాయలు. 273 రకం 11,000 రూపాయల నుండి 14,000 రూపాయలు. 341 రకం 12,500 రూపాయల నుండి 14,500 రూపాయలు. 2043 రకం 12,500 రూపాయల నుండి 18,000 రూపాయలు. తాలుకాయలు సూపర్ 10 6,500 రూపాయల నుండి 8,500 రూపాయలు. తేజ 8,000 రూపాయల నుండి 10,000 రూపాయలు. హైబ్రిడ్ రకాలు 7,000 రూపాయల నుండి 8,000 రూపాయలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఇతర ప్రాంతాలు. మహారాష్ట్రలోని నందూర్బార్లో ప్రతిరోజు 1800, 2000 క్వింటాళ్ల కొత్త మిర్చి రాబడిపై నిమ్ము సరుకు 3,500 రూపాయల నుండి 4,000 రూపాయలు. కర్ణాటకలోని బ్యాడిగీలో 78, 80 వేల బస్తాల కొత్త మిర్చి రాబడిపై డబ్బీ డీలక్స్ 50,000 రూపాయల నుండి 55,000 రూపాయలు. నాణ్యమైన సరుకు 40,000 రూపాయల నుండి 46,000 రూపాయలు. కేడిఎల్ స్థానికంగా 38,000 రూపాయలు. డీలక్స్ 40,000 రూపాయల నుండి 46,000 రూపాయలు. నాణ్యమైన సరుకు 32,000 రూపాయల నుండి 37,000 రూపాయలు. 2043 రకం 16,000 రూపాయల నుండి 20,000 రూపాయలు. 102 రకం 22,000 రూపాయల నుండి 27,000 రూపాయలు. 5531 రకం 12,500 రూపాయల నుండి 15,500 రూపాయలు. డీడీ 14,500 రూపాయల నుండి 17,500 రూపాయలు.
కేడిఎల్ మీడియం బెస్ట్ 22,000 రూపాయల నుండి 26,000 రూపాయలు, మీడియం 12,000 రూపాయల నుండి 18,000 రూపాయలు, తాలుకాయలు 4,500 రూపాయల నుండి 6,500 రూపాయలు, బ్యాడిగి 5531 తాలుకాయలు 7,000 రూపాయల నుండి 9,000 రూపాయలు, లాల్కట్ 9,000 రూపాయల నుండి 11,000 రూపాయలు. మరియు 14, 15 వేల బస్తాల ఏసీ సరుకు రాబడి కాగా 7,000 బస్తాల సరుకు అమ్ముడైంది. 2043 రకం 13,000 రూపాయల నుండి 20,000 రూపాయలు, డబ్బీ నాణ్యమైన సరుకు 28,000 రూపాయల నుండి 31,000 రూపాయలు, మీడియం బెస్ట్ 23,000 రూపాయల నుండి 24,000 రూపాయలు, మీడియం 20,000 రూపాయలు, కేడిఎల్ నాణ్యమైన సరుకు 24,000 రూపాయల నుండి 27,000 రూపాయలు, మీడియం బెస్ట్ 20,000 రూపాయల నుండి 23,000 రూపాయల ధరతో వ్యాపారమైంది.